ఉంది.
ఆహా. చెప్పలేదు నాకు.
పర్లేదు, రేపు అడగండి. ఇవాళ నా పె నా నా మొహం చూపించు. ఇవాళ నా పెళ్లి రోజు అండి, అందుకే నేను బిర్యానీ ఇప్పించానండి. ఓకే, నేనేమో తిందంట, చపాతీ ఇప్పించాను.
నిజంగా పెళ్లి రోజా?
అవునా? ఇప్పుడు కనబడు ఎప్పుడు చదివి పెడతాను మర్చిపోయాను. చూపించాను. ఇది పిండి అయింది. నాన్న పిండి జారదీస్తాను అంతే. ఒక పని చేస్తావు, నాన్న చేత చూపిస్తాడు. చేస్తావా?
ఎట్లుంది టేస్ట్?
చాక్లెట్
మాటలు రావా నోట్ల నుంచి?
వాడు అన్నాడు నోరు పడిపోయింది అన్నాడు వాడు. పంపుతాను చూడు ఒకసారి వీడియో, అప్పుడు వాడికి పంపి ఇవన్నీ. నేను ఇంకా ఆడితో మాట్లాడదలుచుకోలేదు.
ఇప్పుడు ఆ గొడవలు అవసరం అంటావా?
మరి అంతే కదా, నువ్వు అంటున్నావు కదా మరి నోరు పడిపోయిందని.
మాట్లాడట్లేదు ఏందన్నా నేను? ఉమ్, ఎందుకు మాట్లాడట్లేదు అన్నా.
అది అడిగినా అడిగితే బాగానే ఉంటుంది.
ఉమ్, పెళ్లి రోజుగా మీ ఆయన గుర్తొచ్చి ఉంటాడు. ఆ? సూర్యనారాయణ రాజు గారేగా? ఆ?
రేపు అమెరికా నుంచి వస్తున్నాడు డాక్టర్,
ఎవరు?
నాకు చాలా ఇష్టమైన వ్యక్తి.
ఉమ్, నిన్ను కలవడానికి వస్తాడా? నిన్ను కలవడం కోసం అమెరికా నుంచి వస్తాడా?
అమెరికా నుంచి వచ్చాడు ఇక్కడికి.
కలవడం కోసం. మరి ఎందుకు కలవలేదు?
నువ్వు అలా చెప్పుకో, అవే మరి తప్పుడు మాటలంటే.
నేను కలవడం కోసం అంటే నిన్ను చూడడం కోసం అని అంటున్నా.
అదే మరి నన్ను చూడటానికి వస్తున్నాడు రేపు.
ఉమ్, వచ్చేసాడా?
వచ్చేసాడు ఆల్రెడీ.
ఉహుం,
రేపు ఎల్లుండి వెళ్ళిపోతాడు మళ్ళీ.
ఓకే.
ఏ కొంచెం ఒక ఆయన పని ఉంటే వెళ్ళి వచ్చాడు, వెళ్ళిపోతాడు.
ఉమ్,
డిసెంబర్లో పెళ్ళి, పెళ్ళంతో వస్తున్నాడు, లవర్తో వస్తున్నాడు సాయంత్రం.
ఎప్పుడు కలుస్తాండు? ఉహుం,
నాకు చిన్నగల్ల నుంచి కారు రాదు, కోసం గుడికే రాదు వస్తాను అంటే
ఉమ్, ఓకే.
కృష్ణకాంత్ పార్కు రమ్మన్నా అంత లెక్కిద్దండి.
ఉమ్, ఆ,
కోటి రూపాయలు కారు.
ఉమ్.
ఆ కారు కొన్నప్పుడు కూడా నాకు పంపారు.
కొంచెం షర్వా వేయరా?
వేస్తాను.
నువ్వు ఎంత బాగున్నాయో
ఆ, షర్వా వేసుకుంటా. ఏం వేసుకున్నావు నువ్వు? ఏం కర్రీ అది?
బీరకాయ గ్రేవీ బాగుంది.
స్పెషల్ మొక్క.
నాకేం వచ్చింది చాలు.
చికెన్ ముక్క వచ్చింది కావాలా? అబ్బా నీకు కూడా వచ్చిందిగా, తిను.
గ్రేవీ వస్తుంది తిన్నాను.
చేస్తాను.
లైట్గా తింటే ఏం కాదు, ఆరోగ్యం పాడవదు.
బతికే ఉన్నావా చచ్చిపోయావా అని అడిగాడు. అలాగే మాట్లాడుకుంటాం మేము ఇద్దరు సంవత్సరం నుంచి.
ఎవడాడు? ఎవరు?
డాక్టర్ డాక్టర్ బాబు చాలా అందంగా ఉంటాడు.
ఆహా, అదే నువ్వు డాక్టర్ బాబు డాక్టర్ బాబు అని చెప్తా ఉంటావు. ఉమ్, ఉమ్,
మరి సాహిత్యం చెప్పావా అన్నాడు. నీ వీడియోలు చెప్తున్నాను, సెకండ్ లవర్ని సెటప్ చేసుకున్నావా అన్నాడు.
ఉమ్,
లేదు లేదు, నో నో నో, తమ్ముడు ఒక బిడ్డలు అంటాడు అన్నాడు. మరి నువ్వు వాళ్ళకి నువ్వు లవర్ కదా అన్నాను.
ఆ,
మరి నిన్ను ఎలా అన్నాను బిడ్డలని
అసలు నువ్వు పడుతున్నావు సాయి, మొత్తం
ఆ,
వాడిని
పడుతున్నాను.
ఉమ్, ఉమ్.
అన్నాను. అంటే నవ్వుతున్నాడు.
మనిద్దరం ఇట్లా మాట్లాడే లోపు అందరూ అట్లనే అనుకుంటారు.
అనుకోని అనుకుంటే నా నష్టం ఏముందో చెప్పు,
ఉమ్,
నేనేంటో అందరికీ తెలుసు.
ఉమ్,
ఇప్పుడు ముగ్గురు రాజులు భోజనం చేశారు, నాకు చాలా బాధగా ఉన్నది.
ఉమ్,
ముందు మీరు భోజనం చేస్తారా లేదా?
ఉమ్, ఉమ్, ఉమ్,
బెంగళూరు పాప కూడా ముందు భోంచేయమ్మా నేను చెబుతున్నానంటే మీ పా మీ మాటను విలువిస్తున్నానండి, వాడు భోంచేయలేదంట, పిలిచానండి, ఇద్దరం తింటామండి అన్న.
ఉమ్, ఆ,
తప్పండి, ఇద్దరు కలిసి మీ మీరు అన్న అట్లా తప్పలేదు, జనరల్గా మాట్లాడేస్తాడు. ఆ అబ్బాయి కొంచెం హర్ట్ అయ్యాడు అంతే.
ఉమ్. ఇప్పుడు కూడా చిత్తూరు ఆవిడ ఫోన్ చేసి అదే అంటుంది, మీ ఇద్దరు వీడియోలు బాగుంటాయి నాన్న, ఏదో తెలుసో తెలియకో జరిగింది, మీ ఇద్దరిని అన్- మీ ఇద్దరిని రెచ్చగొడుతున్నారు, ఉమ్, ఉమ్, అవన్నీ పట్టించుకోకుండా మంచిగా చేయండి, మీ వీడియోలు చూడకుండా అసలు మేము ఇది చేయం, చాలా బాగుంటాయి, రోజు చూస్తూ ఉంటాం,
వాళ్ళు రెచ్చగొట్టేస్తున్నారు, ఇప్పుడు మిమ్మల్ని ఎడదీయడానికి చూస్తున్నారు, మీరు జాగ్రత్తగా ఉండండి. అసలు ఎంత ఒక్కరోజు మీరు కనపడకపోతే ఏదోలా ఉంటుంది మాకు.
ఈ రోజు ఎందుకు వీడియోలు పెట్టలేదని అడుగుతుంటారు.
ఏది పుష్టి కావాలా?
కానీ ఎంతమంది జనాలు వచ్చారు తెలుసా నాగార్జున ఇంటి దగ్గరికి? అబ్బో
మరి నన్ను ఎందుకు పిలుస్తలేదు?
అసలు లోపలికి పిలవలేదు, బయటనే.
బయట కనిపించాడా? ఎలా ఉన్నాడు?
ఆ, ఓ మూడు నాలుగు సార్లు వచ్చి బాగా మాట్లాడిండు అందరితో.
పోన్లే
కానీ ఆ జనంలో ఆడవాళ్ళు ముగ్గురే వచ్చిండ్రు, అందరు మగోళ్లే, ముగ్గురే ఆడవాళ్ళు వచ్చారు.
అంతేనా? ముందు వర్షం బాగాలేదు కదా.
వాళ్ళు చాలా ఇబ్బంది పడ్డరు ముగ్గురు ఆడవాళ్ళు, జనాల్లో చిన్నపిల్లల్ని వేసుకుని వచ్చిండ్రు. అందుకే ఎందుకులే అని నేను అంత ఇది చేయలే.
ఎంత బాగున్నావు ఫోటోలో.
ఒకసారి మేడం గారిని కూడా చూపించు నాకు అక్కడ
చూపిస్తా.
ఓనర్.
బిర్యానీ అండి ఇక్కడ చాలా బాగుంటుందండి, chicken biryani. మటన్ బిర్యానీ కూడా ఉంటుందా?
లేదు మరి మటన్ ఉంటుందంటారా?
మటన్ మార్నింగ్ ఉందండి.
మార్నింగా?
Only chicken.
ఆవిడండి ఓనర్ కదా లేడీ, చూసారా? కూరలు సూపర్ అండి అన్నీ కూడా. అందుకే మేము బిర్యానీ తినడానికి వచ్చామండి. మొన్న ఫుడ్ తిన్నాం. ఇవాళ నా పెళ్లి రోజు అండి, అందరూ దీవించండి. కానీ ఈ రోజంతా ఏడుస్తూనే ఉన్నానండి. మా ఆయన గారి పైన ఏం బాధపడిపోతారు. లక్ష్మమ్మ నువ్వు ఏడవకు, ఎందుకు ఏడుస్తున్నావు, వాడు కుర్రోడు, నా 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 కాడికి ఇంత, మన కాడికి ఇంత అన్నాడండి.
సైట్ త్రీలో ఇల్లు అమ్మేశారా మేడం?
అవును, ఏంటండి?
సైట్ త్రీలో ఇల్లు
అది లేదండి నాకు.
రాకేష్ గారికి ఉందిగా.
ఆయనకున్నది, ఆయన ఉన్నది, నాకు లేదు.
ఆయన ఆ ఇల్లు ఎవరికి వెళ్ళింది మరి?
బోర్బండిలో ఉన్నదండి ఆయనకి. అయ్యో పిల్లలు ఉన్నది కదండి, ఇద్దరు పిల్లలు, ఆవిడ తెచ్చింది.
ఆ,
నేను సంవత్సరం విడిపోయానండి.
ఆహా,
నన్ను ఎంత బ్యాడ్ చేసి ఐదు లక్షలు ఇవ్వాలని వెళ్ళిపోయాడు హాస్టల్లో.
ఆ,
ఎవరు చూస్తారండి?
అవునండి.
వదిలేసారు, చచ్చాడు.
మేడం మీ ఫ్రెండా?
ఈవిడ బోర్బండిలో ఉంటుంది. ఇవాళ సరదాగా చూస్తాను.
బోరుగడ్డలో త్రీ ఇయర్స్ ఉన్నాం మేడం. ఓన్ హౌస్ ఉంది అక్కడ మాకు.
ఇప్పుడు ఎక్కడ ఉంటున్నారు?
ఇప్పుడు కృష్ణానగర్.
ఇక్కడేనా? ఇక్కడ సొంతమంటారు లేదా?
అంటే వెంకటగిరి బోర్.
సొంతమేనా?
లేదు లేదు, రెంటే.
ఇక్కడ రెంట్. ఓకే.
ఇక్కడ కొనాలంటే కోటి రూపాయలు అండి.
హైదరాబాద్లో ఇల్లు ఉంటే కోట్లేనండి. అయితే కాంగ్రెస్ ఆవిడ ఇస్తాను అన్నారండి ఇల్లు. మరి దేవుడు దైవదండి.
ఆవిడకి ఫోన్ చేయాల్సిందిగా ఒకసారి.
చేసా, ఆవిడ వచ్చాక నాకు ఫోన్ చేస్తాను అన్నారు.
ఉహుం.
ఈ లోపల ఇంటికి వెళ్ళి పింఛను చేసుకుని రా అన్నారు.
ఆవిడ సొంత ఇల్లు ఇస్తే ఇంక ఇబ్బంది ఉండదు నీకు.
ఫార్టీ ఇయర్స్ మేడం మీరు ఇండస్ట్రీకి వచ్చి.
ఫిఫ్టీన్ అండి.
Fifty years.
నేను తీసుకున్నప్పుడు ఐదు వేలండి కార్డు, అప్పుడే తీసుకున్నాను. ఇప్పుడు ఫిఫ్టీన్ ట్వంటీ.
అవును.
ఇంకా తింటావా? నువ్వు రెండు పెడతాను, ఒకటే పట్టుకుంటున్నావు.
ఒకటి ఆపేసా, ఇంకోటి మొదలు పెట్టా.
చపాతీ అని తింటావా?